నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, మహబూబాబాద్ టీవీ, Khammam TV. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట స్ఫూర్తితో ప్రజా ఉద్యమాలు నిర్వహించాలి అని CPIM తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం అన్నారు. హనుమకొండ గిరిజన భవన్లో CPIM జిల్లా కార్యదర్శి బోట్ల చక్రపాణి అధ్యక్షతన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వార్షికోత్సవ సభకు తమ్మినేని వీరభద్రం ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా తమ్మినేని మాట్లాడుతూ నైజాం రాచరిక ప్రభుత్వం రద్దు కావాలి అని, దున్నేవారిదే భూమి దక్కాలి అని, రైతాంగానికి భూమి హక్కులు ఇవ్వాలి అని, వెట్టి చాకరీ రద్దు కావాలి అని, మాతృభాషలోనే విద్యాబోధన జరగాలి అనే ప్రధాన డిమాండ్లతో ఈ పోరాటం జరిగిందన్నారు. అనేక ఘన విజయాలు సాధించిన చరిత్ర ఎర్రజెండా నాయకత్వాన జరిగిన పోరాటం తెలంగాణ పోరాటమని, ఆ పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకుని పార్టీ శ్రేణులు ప్రజా ఉద్యమాలు చేపట్టాలి అని తమ్మినేని పిలుపునిచ్చారు. వీరవనిత ఐలమ్మ వర్ధంతి రోజున సెప్టెంబర్ పది నుండి నిజాం సంస్థానం ఇండియాలో విలీనం జరిగిన సెప్టెంబర్ పదిహేడు వరకు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాలు జరపాలి అని CPIM రాష్ట్ర కమిటీ పిలుపును జయప్రదం చేసిన ప్రజలు, కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలిపారు. సభకు ముందు హన్మకొండ ఏకశిలా పార్క్ వద్ద సాయుధ పోరాట యోధుడు టాన్ నాయక్ విగ్రహానికి తమ్మినేని జిల్లా నాయకత్వంతో కలిసి పూలమాల వేశారు. సభలో CPIM జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు సారంపల్లి వాసుదేవారెడ్డి, మాడేటిపాటి చుక్కయ్య, జిల్లా కార్యవర్గ సభ్యులు రాగుల రమేష్, గొడుగు వెంకట్, డి తిరుపతి, జి రాములు, కాడబోయిన లింగయ్య, లచ్చయ్య, దీప, నాయకులు ఉప్పలయ్య, వాంకుడోతు వీరన్న, మందా సంపత్, డి భాను నాయక్, నోముల కిషోర్, కంచర్ల కుమారస్వామి, వల్లెపు రాజు, రమేష్, కుక్కమూడి రవీందర్, అశోక్, రజిత, రాఘవులు, పర్వతాలు స్వరూప, ఓరుగంటి సాంబయ్య, జె రమేష్, డి రాజేందర్, పద్మ, శ్రీకాంత్, కరుణాకర్, ఎన్టీఆర్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ సాయుధ పోరాటం అనేది నైజాం రాచరిక ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగిన, నైజాం కులానికి మతానికి వ్యతిరేకంగా జరిగిన పోరాటం. రాచరికము అంటే ప్రజాస్వామ్యం లేకుండా, ఓటు హక్కు లేకుండా రాజులు పరిపాలించే సిస్టమ్. ఆ సిస్టమ్కు వ్యతిరేకంగా ప్రజాస్వామ్యం కావాలని పోరాడినటువంటి పోరాటం తెలంగాణ పోరాటం. ముస్లిం భూమి పైన హక్కులు లేవు. భూస్వాములంతా భూమి హక్కు కలిగి ఉండేవాళ్ళు, రైతులందరూ కౌలుదారులు ఉండేవాళ్ళు. సాగు చేసే రైతులకే కౌలు హక్కులు ఉండాలి, భూమి హక్కులు ఉండాలని పోరాడినటువంటి భూ హక్కుల పోరాటం. వెట్టి చాకరీ ఉంది, పని చేసిన వాళ్ళకు జీతం ఇచ్చేవాళ్ళు కాదు. అలాంటి వెట్టి చాకరీ రద్దు కావాలని, స్త్రీలపైన అఘాయిత్యాలు, రేపులు అరికట్టబడాలని, ఈ రకమైన ప్రజాస్వామిక డిమాండ్ల కోసం సాగిన పోరాటం.
ఎవరిదా ఫోను?
ఈ పోరాటంలో ముస్లింలు పాల్గొన్నారు, హిందువులు పాల్గొన్నారు, సిక్కులు పాల్గొన్నారు, అన్ని మతాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు, సబ్వర్ణ వర్గాలు పాల్గొన్నారు.
దేనికది తీయ వచ్చినాయి కదా.
ఈ రోజున హిందూ ముస్లిం అని చెప్పడం అనేది బీజేపీ కుట్ర వ్యతిరేకత.
మీరు ఏం అడగరా? ఎక్కడ అంత ఓడగొట్టుకొని వచ్చి ఏం అడగరా అంటే.
అలాంటి అబద్ధాలు చెప్పి ప్రజలు నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ తెలంగాణ మిగతా దేశంలో ఎవడన్నా నమ్ముతాడేమో కానీ వాస్తవంగా తెలంగాణ పోరాటం జరిగిన ఈ గడ్డ పైన ఉన్న ప్రజలు, తెలంగాణ ప్రజలు ఎవడు నమ్మే అవకాశం లేదు.
బొట్ల చక్రపాణి గారు కూడా దగ్గర తిరుపతి గారు మన పార్టీ జిల్లా
ఇది ఒక కొట్లాటలాగా చిత్రీకరిస్తా ఉంది. పోరాటం జరిగింది వీళ్ళ మధ్య కాదు. తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఉన్నటువంటి భూస్వాములు, జాగీర్దారులు, ఇట్లాంటి విష్ణు రామచంద్ర లాంటి హిందూ సంబంధించినటువంటి వేల ఎకరాల వాళ్ళ ప్రాంతాలలో ఉండి భూములల్లా పేదలందరినీ ఇస్తుంటే ఇట్లాంటి వారి ముస్లిం కాబట్టి వీళ్ళందరూ వ్యతిరేకంగా, కానీ షేక్ బందయ్య అంటే ఇది హిందువులతో ముస్లింలతో మధ్య జరిగినటువంటి పోరాటం కాదు. ఈ తెలంగాణ రాష్ట్రంలో, ఈ తెలంగాణ ప్రాంతంలో బాధ్యతలాన్ని.
అంటే తెలంగాణ సాధించింది కమ్యూనిస్టులే అని గట్టి నమ్మకం. కానీ ఈ మధ్య ఆర్ఎస్ఎస్ వారు ఇది హిందూ ముస్లింల మధ్య పోరాటం వల్లనే వచ్చిందని అంటున్నారు.
తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం దేశంలో మట్టి మలిచినటువంటి పోరాటం. ఆనాడు దాన్ని నైజాం సర్కార్యంలో ఇనుప కింద సామ్య పీడిస్తున్నటువంటి తెలంగాణ సాయుధ పోరాట ఉద్యమం ప్రారంభమైంది. ఈ ఉద్యమం భూమి కోసం ప్రారంభమైంది, ఎట్టి చాకిరి విముక్తి కోసం ప్రారంభమైంది. అట్లా ప్రారంభమైనటువంటి ఉద్యమం మూడు వేల గ్రామాల లోపల నాలుగు వేల మంది అమరులైపోయి పది లక్షల ఎకరాల భూమిని పంచింది తెలంగాణ సాయుధ పోరాటం. ఇది బీజేపీ ఆర్ఎస్ఎస్ చెప్తున్నట్లు ఇది హిందూ ముస్లింల పోరాటం కాదు, ఇది శుద్ధ తప్పు. కేవలం బీజేపీకి హిందువుల మధ్యన ముస్లింల మధ్యన తగాద పెట్టడం, హిందువుల మధ్యన క్రిస్టియన్ల మధ్యన తగాద పెట్టడం, ఒక జాతికి ఒక జాతికి మధ్యన తగాద పెట్టడం, విద్వేష రాజకీయాలు, విష రాజకీయాలు అనేటువంటివి ఆర్ఎస్ఎస్ పుట్టుకతో వచ్చినాయి. At the rate of nineteen twenty five పంతొమ్మిది వందల ఇరవై ఐదు అది పుట్టిన నాటి నుంచి నేటి వరకు ఆ విద్వేష విష రాజకీయాలతోనే ప్రజల మనసుల్లో విషాన్ని విద్వేషాన్ని నింపి బతుకుతుంది. రేపు ఈ విద్వేష విష రాజకీయాల్లో పుట్టుకపోయి సస్తదనేటువంటి విషయాన్ని కూడా ఇక్కడ సిపిఎం పార్టీ చెప్పారు. ఎందుకోసమే పేద ప్రజానికం ఇస్లాములతోని జమీన్ జాగీర్దారులని పేద ప్రజానికాన్ని పీడిస్తే పేద ప్రజానికం యొక్క పేద ప్రజానికాన్ని పీడించింది ఎవరు అంటే హిందువులు, ముస్లింలు, మిగతా వాళ్ళంతా కలిసి పేద ప్రజానికాన్ని కలిసి పీడిస్తే భూస్వామ్య విధానానికి వ్యతిరేకంగా సాగినటువంటి పోరాటం. పోరాటం లోపల స్వాతంత్రం అందరికీ వచ్చేసింది నలభై ఏడు లోపల. కానీ నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడో తారీఖు వరకు పేద ప్రజలు సాగించినటువంటి భూ పోరాటం లోపల, ఉద్యమం లోపల నెహ్రూ సైన్యం వచ్చి విలీనం చేసిన తర్వాత ఇది విలీనం జరిగింది. ఐదు వందల అరవై ఐదు స్వసంస్థానాలు విలీనమైనట్టే ఇది కూడా విలీనం జరిగింది. కాకపోతే అటు నెహ్రూ సైన్యం, ఇటు కమ్యూనిస్టుల యొక్క ఒత్తిడితోని కమ్యూనిస్టుల ఎర్రజెండా రాజ్యం వస్తుందని చెప్పేసి వచ్చిన తర్వాత నైజాం సర్కారు, భారత సైన్యం కలిసి పోరాడి ఒక అగ్రిమెంట్, రాజ్య అగ్రిమెంట్ చేసుకున్నారు. కనుక ఇది భారతదేశ సంస్థానం లోపల, మొత్తం భారతదేశం లోపల విలీనమైనటువంటిది. భారతదేశం లోపల హైదరాబాద్ సంస్థానం విలీనమైంది తప్ప ఇది విముక్తో విద్రోహమో కాదనేటువంటి విషయాన్ని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలా. ముమ్మాటికి ఇది విలీనమే, విలీనమే, విలీనమే అని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము చెప్పదలుచుకున్నాం.
నిజాలు ప్రచారంలో లేకుంటే అబద్ధాలు మొత్తము ఎక్కువగా ప్రచారం జరుగుతున్నాయి. ఇది ఎంతవరకు నిజము? ఇంకొకటి, మరి మన కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు ఎందుకు ప్రచారం చేయలేకపోతున్నారు? మా వల్లనే సాధ్యమైంది, మేమే సాధించుకున్నాము, ఇది మా కమ్యూనిస్ట్ పార్టీల వల్లనే మేము ఈ భూ భూ పోరాటాలు చేశాము, మేము ఇన్ని ఎకరాల పదివేల ఎకరాల పది లక్షల ఎకరాల భూముల వరకు మేము పంచామని అంటున్నారు.
పది లక్షలు.
దీని వెనుక నాలుగు వేల మంది త్యాగమూర్తులు ఎంతో మంది కూడా ఉన్నారు కదా, మరి ఎందుకు ప్రజలకు ప్రచారం అనేది ఎక్కువగా లేకుండా పోతుంది?
మంచి ప్రశ్న వేసిండ్రు. ప్రజల్లో ఎందుకు ప్రచారం లేకుండా పోయిందంటే పంతొమ్మిది వందల తొంభై తరానికి ముందు, పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరానికి ముందు వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం అంటే ఇది కమ్యూనిస్టు నాయకత్వాన్ని మాత్రమే జరిగిందనేటువంటి ప్రచారం. ఎప్పుడైతే కొత్త తరం వచ్చిందో, ఎప్పుడైతే యువతరం వచ్చిందో, ఒకవైపు నిలువు, రెండో వైపు ఉపాధి వీటితోని పెట్ట ఇప్పుడు వ్యవస్థ లోపల యువతరం ఉద్యోగాన్వేషణ, కెరీరిజం వైపు తప్ప సామాజిక చరిత్రలు, ఉద్యమ చరిత్ర తెలుసుకొని చరిత్ర యొక్క వాస్తవాలు తెలుసుకునేటువంటి ఓపిక లేనటువంటి పరిస్థితి. నేనున్నటువంటి లోపల రోజు ఒకవైపు కమ్యూనిస్టు బలహీన మాట నిజమే, కానీ చరిత్ర ఏంటంటే ఒకసారి మనం ఇస్తే ఇప్పటి వరకు చరిత్ర పరిశోధన జరిగినటువంటి లోపల చరిత్ర లోపల తెలంగాణ సాయుధ రంగ సాయుధ పోరాటం మీద వందలాది మంది చారిత్రాక చారిత్రాత్మకమైనటువంటి పరిశోధకులు పరిశోధన చేశారు. ఆ పరిశోధనా పత్రాలు మూలుగుతూ ఉన్నాయి. ఆ పరిశోధనా పత్రాలు వెలికి తీసినా కానీ సత్యాలు బయటపడతాయి. ఇది వాస్తవంగా భూమి కోసం సాగిన పోరాటం, వాస్తవంగా సామాజిక ఉద్యమం కోసం సాగిన పోరాటం, వాస్తవంగా సాంస్కృతిక ఉద్యమం కోసం జరిగిన పోరాటం. మరొక మాటలు చెప్పాలంటే కమ్యూనిస్టుల నాయకత్వాన, ఆంధ్ర మహాసభ నాయకత్వాన, ఆంధ్ర జనసంఘ నాయకత్వాన అట్లా రకంగా భూమి కోసం, భుక్తి కోసం సాగిన పోరాటం ఇది. ఇది ఏనాడైనా కానీ నిప్పు కప్పినంత మాత్రాన నిప్పు నిప్పు కాక మారదు. కనుక ప్రజలు చరిత్రని గ్రహిస్తారు, మళ్ళీ భూ పోరాటాలు సాగుతాయి.
ఇంట్ల ఇండ్ల కోసం భూ పోరాటం సాగుతుంది, భూమి కోసం సాగుతుంది, నిరుద్యోగ సమస్య మీద సాగుతుంది. కాబట్టి ప్రజానికం మళ్ళీ తిరిగి ఎర్రజెండా నాయకత్వాన ఈ దేశం లోపల సంపద సమిష్టిగా రావాలా, అందరికీ సంపద పంపిణీ కావాలనేటువంటి ఉద్యమాలు ప్రారంభమవుతాయి. ఎర్ర జెండానే భవిష్యత్తు. తిరిగి కమ్యూనిస్టులు ఉద్యమాల్లో వస్తారు. కమ్యూనిస్టులు అనేటువంటి వాళ్ళ వెనకాల ప్రజల ఆకర్షితులైనటువంటి పూర్తి నమ్మకం ఉంది. అందుకోసమే ఈ తెలంగాణ సాయుధ పోరాట వార్షికోత్సవ సభని మరొకసారి పునరుద్ధం తీసుకుని ముందుకు వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you. నా పేరు చుక్కయ్య, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు.
ఫోటో.